ఇంట్లో ఉన్న కుండీలలో మెంతులను కొత్తిమీరలు వేసిన నేను.
వచ్చినాయి.
మెంతులు అయితే మంచిగా మొలకలు వచ్చినాయి, కొత్తిమీరలు ఏమో చిన్న చిన్నగా మొలకలు వస్తున్నాయి.
కొత్తిమీరలో కొంచెం కొంచెం వస్తున్నాయి. ఒక్కొక్కటి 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 ఒకటి వస్తున్నాయి. ఒకటి వచ్చేసినాయి. ఇలాగే
టమాటా కూడా కొంచెం మొగ్గకొచ్చింది. ఒక రెండు రాములక్కాయలు కాసినాయి ఇవి.
టమాటా.
ఈరోజు ఒక చిన్న మినీ blog ఇది. నేను పెద్ద రెసిపీస్ ఏం చేయట్లేదు. కాకపోతే స్వీట్ పొటాటో వస్తుంది కదా మార్కెట్లకి, కందగడ్డ, అది కడిగి నానబెట్టుకున్నా. ఆలోపు కుండలో కూడా కొన్ని వాటర్ పట్టేసి, ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, దాన్ని పక్కన పెట్టుకొని ఈ కందగడ్డను మంచిగా కాల్చుకొని బ్రేక్ఫాస్ట్గా తిందామని డిసైడ్ అయిన ఈరోజు. కందగడ్డలో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయంటారు కదా. అయితే దీన్ని ఉడకబెట్టుకునే కంటే కూడా ఇంకా బొగ్గుల మీద కాల్చుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కానీ మనకి ఇప్పుడు బొగ్గులు పెట్టుకొని చేసుకునేంత ప్లేస్ ఉండదు. పెట్టుకున్న పొగతోటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది కాబట్టి మనం స్టవ్ మీదనే ఈ పుల్కాలు అది ఒకటి ఉంటుంది కదా మనకు జాలి, ఆ పుల్కాలు చేసే దాని మీదనే నేను కాల్చేసుకుంటున్నా. దీన్ని మనము మంచిగా చుట్టూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చేసుకోవాలి, లేకపోతే ఒకటే సైడ్ కాలిపోతుంది. సరే, ఇప్పుడైతే మంచి కాలిపోయినాయి కదా, మాడిపోవాలి అట్లా. కాలిన తర్వాత బంద్ చేసి కొంచెం చల్లగా అయినాక పొట్టు తీసుకొని మనం కట్ చేసుకుందాం. చూడండి, పొట్టు తీస్తున్నా. దాదాపు బొగ్గుల మీద కాలుస్తే మనకు ఈ ఈ పొట్టు కూడా జస్ట్ ఇట్లా రాసేస్తారు అంతే, మొత్తం కూడా తీసేయరు. కానీ మనం స్టవ్ మీద కాల్చుకున్నాం కాబట్టి పొట్టు తీస్తున్నా నేను. మీరు ఇట్లా చేయితోటి తీసుకున్నా సరే, లేదంటే చాకుతోటి మెల్లగా కట్ చేసుకున్నా సరే. కాకపోతే చాకుతోటి కట్ చేస్తే ఎక్కువ క్వాంటిటీ పోతుంది. బొగ్గుల మీద కాలుస్తే ఇట్లనే దీన్ని కట్ చేసేసుకొని మంచిగా ఇట్లా నలిచేసుకొని తింటారు. కాకపోతే మనం ఈ రెండు కూడా మంచిగా పొట్టు తీసి కట్ చేసుకొని ఒక చిన్న సలాడ్ లాగా చేసుకొని తిందాము, ఓకేనా? ఇప్పుడు నేను ఇవి కట్ చేసుకున్నా కదా, ఇప్పుడు నా చేతులను కొంచెం హ్యాండ్స్ అన్ని వాష్ చేసేసుకొని మంచిగా పీసెస్ కట్ చేసుకుందాం. చూడండి, ఉడికిపోయింది చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం స్మాల్గా పీసెస్ కట్ చేసుకుందాం. మీరు కావాలంటే ఇంకొకటి ఏంటంటే దీనిపైన ఉన్న పొట్టును కూడా ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బ్లాక్ ఉంది తినాలనిపించదు అనుకోండి, ఇట్లా చిన్నగా రిమూవ్ చేసేసుకొని మొత్తం సలాడ్లాగా ప్రిపేర్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే పీస్కి అనేది సాల్ట్ పట్టుకునేసరికి ఇంకా స్వీట్నెస్ ఎక్కువ వస్తుంది. కందగడ్డలో దాదాపు మనం ఉడకబెట్టేటప్పుడు కూడా సాల్ట్ వేసుకుంటాం కదా, అందుకే ఇట్లా కాల్చుకున్నప్పుడు దాన్ని పీసెస్ కట్ చేసుకొని సాల్ట్ వేసుకున్నాం అనుకో ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూసిర్రు కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా.